హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. ఆ వీడియోకి కంటిన్యూషన్గా నెక్స్ట్ డే వ్లాగ్ అండి ఇది. పొద్దున్న లేచి బయటకు వచ్చేసరికండి, ఇదిగోండి మా బిల్డింగ్ మీద మొత్తం మా ఇంటి చుట్టూరు చెట్ల నిండా కూడా అన్ని కోతులే ఉన్నాయి. ఈ కోతి చూసారండి, మా చెట్టుకున్న జాంకాయలన్నీ కూడా కోసుకుని ఎంత అందంగా తింటుందో ఇక్కడ కూర్చుని. ఈరోజు పొద్దున్న లేచి బయటకు వచ్చి చూసేసరికండి, ఇదిగో ఇంటి పక్కన ఉన్న చెట్ల అన్నిటి మీద కోతులే ఉన్నాయి. మా బిల్డింగ్ నిండా కోతులే ఉన్నాయి. ఎప్పుడు కూడా మా ఊళ్ళో ఇళ్ళ దగ్గరికే కోతులు వచ్చేస్తాయి. మా ఊర్లో అనుకోండి, మా అత్తవారి ఊర్లో అనుకో, అసలు ఇంటి దగ్గర ఒక్క కోతి కూడా కనిపించదు. పొలాలనే ఉంటాయి తప్ప అసలు ఇంటి దగ్గర కానీ కోతి అనేది రాదు. మా ఊళ్ళోనేమో పొలాల నుండి తక్కువే కానీ ఇళ్ళ దగ్గరికి ఎక్కువ కోతులు వచ్చేస్తూ ఉంటాయి. ఏదన్నా పాదులు పెట్టుకున్నాం అనుకోండి, ఆ పాదులు కూడా వచ్చి తినేస్తూ ఉంటాయి కోతులు. ఇక్కడ ఏంటంటే బిల్డింగ్ పక్కనే ఉన్న కొబ్బరి చెట్టు పైకి వెళ్ళి చూసేసరికి బిల్డింగ్ దగ్గరగానే ఉంటుంది. ఇక్కడ కొబ్బరి బొండాలు ఉన్నాయనేసి మా తమ్ముడు ఒక కర్రను తీసుకుని ఆ బొండాలను పొడుస్తున్నాడు అనమాట. అయ్యేమో కింద పడుతున్నాయి. మా పిల్లలకి కొబ్బరి బొండాలు తాగించాలన్న కోరికతోటి మా తమ్ముడు చాలా కష్టపడి నాలుగైదు కొబ్బరి బొండాలు అయితే రాలగొట్టాడు కర్రతోటి. ఈరోజు ఈ వీడియోలో నేను చదువుకున్న కాలేజీని మీకు చూపిస్తానండి. ఇక్కడ ఒక చిన్న పనుండి మా తమ్ముడు నేనైతే పొద్దున్న టిఫిన్ చేసేసిన తర్వాత కాలేజ్ దగ్గరికి అయితే వచ్చేసాము. నాకు ఇంటర్ మార్కుల లిస్ట్ ఇక్కడ ఉండిపోయిందండి. చాలా రోజులు నేను తెచ్చుకుందాం తెచ్చుకుందాం అనేసి అలానే గెంటేస్తున్నాను. ఈసారి మా తమ్ముడు నేను వచ్చినప్పుడు తీసుకెళ్తాను అక్క అనేసి అన్నాడు. ఇంకా ఈరోజు ఈ పని చూసుకుందాం అనేసి కాలేజ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా కాలేజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు తణుకులో మా కాలేజీకి మించిన కాలేజ్ ఏదీ లేదు. చాలా నీట్గా ఉంటుంది, చాలా అందంగా కూడా ఉంటుంది. క్లాసెస్ జరుగుతున్నాయి కాబట్టి లోపలంతా కూడా మీకు ఇంకా ఏమీ చూపించలేదు, బయట వరకే. కానీ కాలేజ్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా చాలా ఇయర్స్ తర్వాత వెళ్తున్నాను కదా, ఈ మార్కుల లిస్ట్ ఇవ్వడానికి ఏం తిడతారా అనేసి భయపడతా వెళ్ళాను. కాకపోతే అనుకున్నానండి నేను చాలాసార్లు తిరగాలేమో దీనికోసం అనేసి, కానీ వెంటనే నా మార్కుల లిస్ట్ అయితే నాకు ఇచ్చేశారు. మా కాలేజీని అలా చూస్తుంటే చాలా బాధగా అనిపించిందండి, ఏంటోలా అనిపించింది. చాలాసేపు అక్కడ అలా చూసుకుంటూ ఉండిపోయాను. ఇదేమో మా కాలేజ్ క్యాంటీన్ అండి. మధ్యాహ్నం భోజనం చేసేసిన తర్వాత అందరూ ఇక్కడికి వచ్చేసేవాళ్ళం మా ఫ్రెండ్స్ అంతా కూడాను. ఇంకెలానో ఇక్కడికి వచ్చాం కదా అని సమోసా తినేసి ఇప్పుడైతే ఇంటికి కూడా వచ్చేసాము. వస్తూ వస్తూ చికెన్ తీసుకొచ్చామండి. తమ్ముడు వెళ్ళిపోయేటప్పుడు చికెన్ పచ్చడి పట్టిద్దామనేసి చికెన్ అయితే తీసుకొచ్చాము. ఇప్పుడు ఆ అమ్మ చికెన్ పచ్చడి కూడా పట్టేస్తుంది.
మేము ఇక్కడికి రాకముందే అమ్మ కొంచెం చికెన్ పచ్చడి పట్టింది. అది బాగుంటే కనుక మళ్ళీ పడదామనేసి కొంచెం పచ్చడి అయితే పట్టిందంట. పచ్చడి చాలా బాగుందండి. ఇక మా చిన్నోడు ఎప్పుడు కూడా చికెన్ పచ్చడితోనే లాగించేవాడు. బాగుంది కదా అని మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో చికెన్ పచ్చడి పడుతుంది. అందుకని మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ముందుగా చికెన్ని తీసి తెచ్చుకున్న వెంటనే రెండు మూడు సార్లు బాగా కడిగేసిన తర్వాత అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి కలిపేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసాము. ఇప్పుడు పచ్చడిని చేయడానికి ఫ్రిడ్జ్లోంచి చికెన్ కూడా బయటికి తీసేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకున్న తర్వాత అందులో ఈ చికెన్ని మాత్రమే వేసేసి, ఈ చికెన్లోంచి నీళ్ళు వస్తాయి కదా, ఈ నీళ్ళన్నీ కూడా దగ్గరగా ఇంకిపోయేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని కలుపుకుంటూ మొత్తం అసలు నీళ్ళు ఏమీ లేకుండా ఇదిగోండి ఎలాగైతే ఉడికించేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆయిల్ ఏమి వేయనవసరం లేదండి. ఆయిల్ వేయకుండా చికెన్లోంచి వచ్చే వాటర్తోనే మొత్తం ఆ ముక్క అంతా కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు నీళ్ళన్నీ దగ్గరగా అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని అందులో ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా ఈ చికెన్ కూడా వేసేసుకుని ఇంకాసేపు చికెన్ ఉడికించుకోవాలి. చికెన్ పీస్ని చేత్తో పట్టుకుని ఇలా చూసామనుకోండి సాఫ్ట్గా అయిపోవాలి. ఇలా అయ్యేంత వరకు కూడా నూనెలో చికెన్ని ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ పీసులన్నింటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. కేజీ చికెన్తో పచ్చడి పట్టుకుంటున్నాం అనుకోండి, అర కేజీ ఆయిల్ పడుతుంది. అది కూడా వేరుశనగ నూనెనే వేసుకోవాలండి, పచ్చడి కాబట్టి ఆ నూనె అయితేనే బాగుంటుంది. అర కేజీ వేరుశనగ నూనెని ఒకేసారి వేసేసి ఈ చికెన్ మొత్తాన్ని ఉడికించేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ చికెన్ని పక్కకు తీసేసుకుని ఇదే నూనెలో ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. టీ స్పూన్ అయితే చిన్నదండి, ఇప్పుడు నేను టేబుల్ స్పూన్ కొలత చెప్తున్నాను. టేబుల్ స్పూన్ అంటే పెద్ద స్పూన్ అనమాట. ఆ టేబుల్ స్పూన్తో మూడు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఈ నూనెలో వేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కాసేపు ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసిన వెంటనే ఇదిగోండి ఇలా బుడగలు బుడగల్లా వచ్చేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేగిపోయేసరికి ఈ బబుల్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. నుగరంతా పోయింది అంటే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయినట్టే. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఆ చికెన్ మొత్తాన్ని కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత అందులో వేసేసుకుని ఈ నూనెలో వేసేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా ఒకసారి చికెన్ మొత్తానికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలాను కూడా వేసేసుకోవాలండి. ఈ మసాలాను ఎలా రెడీ చేసామంటే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టేబుల్ స్పూను మెంతులు, ఆరు లవంగాలు, ఆరు లాలిక్కాయలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, వీటన్నిటిని కూడా ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ చేసేసుకుని పౌడర్ చేసుకోవాలి. మొన్న మేము వచ్చేసరికి అమ్మ చికెన్ పచ్చడి పట్టింది అన్నాను కదా, అప్పుడు ఎక్కువగా ఈ మసాలా పౌడర్ని చేసేసిందంట. ఇప్పుడు మేము ముందుగానే రెడీ చేసుకున్న మసాలా పౌడర్ ఇంట్లో ఉంది కాబట్టి దానిని ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాము. లేదంటే కనుక ఒక కేజీ చికెన్కి ఇప్పుడు చెప్పాను కదండి, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ ఏమో మెంతులు, ఆరు లవంగాలు, ఆరు లాలిక్కాయలు, ఒక ఇంచు దాల్చిన చెక్క. వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసేసుకున్న తర్వాత చల్లారాక పౌడర్ చేసేసుకుంటే కేజీ చికెన్కి ఈ కొలతలతో సరిపోతుందండి. టేబుల్ స్పూన్ అంటే పెద్ద స్పూన్ అండి, పెద్ద స్పూన్తో వేసుకోవాలి, చిన్న స్పూన్ కాదు. ఇప్పుడు ఈ మసాలాని కూడా చికెన్లో వేసేసుకున్న తర్వాత ఇంకాసేపు మసాలా అంతా పట్టేంత వరకు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కేజీ చికెన్తో పచ్చడి చేసుకుంటే అర కేజీ ఆయిల్ పడుతుంది కదండి. ఇప్పుడు ఒక కప్పు, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ కప్పుతో ఒక కప్పు కారం పడుతుంది. సేమ్ ఇదే కప్పుతో అరకప్పు సాల్ట్ పడుతుంది. ఒక కప్పు కారం వేస్తేనండి ఎక్కువగా గ్రేవీ అయితే రాలేదు, పీసెస్ ఎక్కువగా కనపడుతున్నాయి. గ్రేవీ కూడా బాగా తక్కువగా ఏం కాదు కానీ అలా సరిపోతుంది. మీకు కానీ గ్రేవీ ఎక్కువగా రావాలి అనుకుంటే కప్పున్నర కారాన్ని కూడా వేసుకోండి, అప్పుడు కొంచెం గ్రేవీ ఎక్కువగా వస్తుంది. ఇలా అయినా బాగానే ఉందండి. గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే కనుక కప్పున్నర వరకు కారాన్ని వేసుకోండి, అరకప్పు సాల్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కారం సాల్ట్ కూడా వేసేసిన తర్వాత చికెన్ని బాగా కలిపేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ కూడా చికెన్కి బాగా పట్టేంత వరకు లో ఫ్లేమ్లోనే పెట్టేసుకుని కాసేపు ఉడికించుకోవాలి చికెన్ని ఆ నూనెలోను. ఇదిగోండి, ఇప్పుడు నూనె పైకి తేలుతుంది కదా, ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చికెన్ పచ్చడి మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు పెద్ద సైజులో ఉంటే మూడు నిమ్మకాయలు, చిన్న సైజులో ఉన్నాయంటే ఐదు నిమ్మకాయల వరకు రసాన్ని తీసుకుని ఈ రసాన్ని చికెన్ పచ్చడిలో యాడ్ చేసుకోవాలి. నిమ్మరసాన్ని మాత్రం పులుపు కోసం ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అది కూడా పచ్చడి మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు నిమ్మరసాన్ని కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుంటే చికెన్ పచ్చడి రెడీ అయిపోతుంది. పచ్చడి మాత్రం చాలా బాగుందండి. ఈరోజు అమ్మ కూర వండినా కానీ మేము మాత్రం చికెన్ పచ్చడితోనే భోజనం చేసేసాము. భోజనం చేసేసిన తర్వాత అండి ఇప్పుడు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము.
హ్యాపీ బర్త్డే చెప్పండి. Happy birthday to you.
ఈరోజు మా పెద్దన్నయ్య బర్త్డే అండి. అన్నయ్య బర్త్డేకి ఎప్పుడు కూడా ఇక్కడ ఉండట్లేదు మేము. తమ్ముడు నేను కూడా ఈసారి ఇక్కడే ఉన్నాం కదా అని పొద్దున్న తణుకు వెళ్ళాం కదా, అప్పుడు ఒక చిన్న కేక్ కూడా తీసుకొచ్చాము. ఈరోజు పొద్దున్నుంచి అన్నయ్యకి విష్ చేయలేదండి. మా తమ్ముడు ఏమన్నాడంటే, అసలు తెలియనట్టు ఊరుకో అక్క, సాయంత్రం మనం కేక్ తీసుకుని వెళ్దాము, అప్పటి వరకు కూడా నువ్వు అసలు మెసేజ్ చేయకు, కాల్ చేయకు అనేసి అన్నాడు. కొంచెం ఇబ్బందిగానే ఉన్నా కానీ అలానే చేసామండి. అంటే మా అన్నయ్య అసలు ఎప్పుడు కాల్ చేయకుండా ఉండరు వీళ్ళిద్దరూను, ఇక్కడే ఉన్నారు కదా, ఆయన అసలు ఆ ఫోన్ అన్నా చేయలేదు, మెసేజ్ అన్నా చేయలేదు అనేసి మా అన్నయ్య మా కోసమే ఆలోచిస్తూ ఉంటాడు కదా, వీళ్ళు మర్చిపోయారంటావా ఏంటి అనేసి అనుకుంటూ ఉంటాడు కదా అనేసి అసలు తెలియనట్టే ఊరుకో, సాయంత్రం మనం కేక్ తీసుకుని ఇంటికి వెళ్దామనేసి అన్నాడని ఇప్పటి వరకు కూడా అన్నయ్యకి విష్ చేయలేదు పొద్దున్న నుంచి కూడాను. ఇప్పుడు ఒక చిన్న కేక్ తీసుకొచ్చి అన్నయ్యతో కట్ చేయించాము. అన్నయ్య మాత్రం చాలా సంతోషంగా ఉన్నాడు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇప్పుడు ఎందుకమ్మా ఎందుకు అనేసి అన్నాడు, కానీ చాలా హ్యాపీగా అయితే కేక్ కట్ చేశాడు. మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళు మనల్ని ఎంత కేర్గా చూసుకున్నారో అవన్నీ మర్చిపోలేం కదండి. కానీ మనం పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న గిఫ్ట్లు ఇచ్చామనుకోండి, ఇలా చిన్న వాటిలోనే వాళ్ళు ఎక్కువ హ్యాపీగా ఉంటారు. ఇంతకంటే వాళ్ళు మన దగ్గర ఎక్కువగా ఏమీ ఎక్స్పెక్ట్ చేయరు. ఇలాంటి చిన్న వాటికి వాళ్ళు ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయిపోతారు కదా. మా అన్నయ్య ముందు ఎందుకమ్మా అనేసి అన్నాడు, కానీ తర్వాత చాలా హ్యాపీగా ఉన్నాడండి. మా అన్నయ్యలు ఇద్దరు కూడా, మా పెద్దన్నయ్య చిన్నన్నయ్య ఇద్దరు కూడా చిన్నప్పుడు నన్ను చాలా బాగా చూసుకునేవారు. ఎంతలా అంటే ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని కూడా అంతలా చూసుకుని ఉండరేమో, అంత బాగా చూసుకునేవారు నన్ను. అంటే అప్పట్లో వాళ్ళకి ఆడపిల్లలు కూడా లేరు కాబట్టి, నేనే అమ్మాయిని కాబట్టి చాలా బాగా చూసుకునేవారండి. కానీ మా తమ్ముడేమో అమ్మమ్మ దగ్గర ఉండేవాడు కాబట్టి వాడికి అంత తెలియదు. కానీ మా అన్నయ్యలిద్దరికీ నాకు అయితే బాగా ఎక్కువగా కనెక్షన్ ఉంటుంది మా ముగ్గురికి. తర్వాత మా తమ్ముడు వచ్చిన తర్వాత పెద్దవాడు అయిన తర్వాత నలుగురు ఉంటాం కానండి, అసలు ఇంత మాట అనుకునేది అయితే ఏమీ ఉండదు మేము నలుగురం కూడా. తర్వాత ఇప్పుడు మా వదిన కూడా కేక్ పెడుతుంది.
చెప్పు.
ఇది ఇవాల్టి వీడియో అండి. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి.